తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ప్రతికూలమైన వస్తువులు కూడా మంచి శీలము కలిగినటువంటి వారికి అనుకూలంగా మారతాయి అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. అతనికి వార్ధి తుల్యయగు అగ్ని జలంబగు మేరు శైలమంచిత శిలలీల నుండు మదసింహము జింక తెరంగు దాల్చు కోపిత ఫణి పూలదండయగు భీష్మ విషంబు సుధారసంబగున్ క్షితిజన సమ్మతంబగు సుశీలమది యవనియందు శోభిలున్. ఎవనిలో మంచి స్వభావం శోభిస్తూ ఉంటుందో అతనికి సముద్రం చిన్న కాలువలాగా, నిప్పు నీరులాగా, మేరుపర్వతం చిన్న రాయిలాగా, మదించిన సింహం లేడిలాగా, కోపించిన సర్పం పూలదండలాగా, భయంకరమైన విషం అమృతంగా మారుతుంది. మంచి స్వభావం కల వాళ్లకు ఎంతటి ప్రతికూలమైన వస్తువు కూడా అనుకూలంగా మారుతుంది. వారికి అగాధమైన సముద్రం ఒక చిన్న కాలువలాగా మారుతుంది. చాలా వేడి కలిగినటువంటి నిప్పు చల్లని నీరులాగా మారుతుంది. ఎత్తైన మేరు పర్వతం చిన్న శిలలాగా ఉంటుంది. మదించిన క్రూరసింహం సాధు స్వభావం గల జింకలాగా మారుతుంది. పడగెత్తినటువంటి భయంకరమైనటువంటి సర్పం మృదువైన పూలదండలాగా మారుతుంది. ప్రాణాలు తీసేటువంటి భయంకరమైన విషం అమృతంగా మారుతుంది. దీనికి స్వభావం అతని యొక్క సచ్చీలం మాత్రమే. కనుక ప్రతి వ్యక్తి సత్స్వభావాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. తరువాత పద్యంతో మీ ముందుకు వస్తాను.